యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, పక్షపాతము లేకుండా జీవించుట అనేటువంటి అంశమును మీకు తెలియజేస్తున్నాను. లేవీల కాండము పంతొమ్మిదో అధ్యాయము పదమూడవ వచనంలో, నీ పొరుగువాణ్ణి హింసింపకూడదు, వానిని దోసుకొనకూడదు, కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉండకూడదు. పద్నాలుగు వచనంలో, చెవిటివాణ్ణి తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు, నీ దేవునికి భయపడవలెను, నేను యెహోవాను అంటున్నాడండి. అన్యాయపు తీర్పు తీర్చకూడదు, బీదవాడిని పక్షపాతము చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు, న్యాయమును బట్టి నీ పొరుగువాణ్ణి తీర్పు తీర్చవలెను. Bible గ్రంథం ఏం చెబుతుందంటే, ఒకటి హింసింపకూడదు, దోసుకొనకూడదు, కూలివాని కూలి మరునాటి వరకు నీ యొద్ద ఉంచుకొనకూడదు, చెవిటివానికి తిట్టకూడదు, గ్రుడ్డివాని ఎదుట అడ్డం వేయకూడదు, నీ దేవుడైన యెహోవాకు భయపడవలనని లేవీల కాండంలో మనం చూస్తున్నామండి. అంతేకాదు, అన్యాయపు తీర్పు తీర్చకూడదంట. ఎందుకంటే ఈ నీతి న్యాయములు మనుషుల మూలముగా కలగలేదు. న్యాయం అనేది దేవుని మూలముగా కలిగినది. ఈ నీతి న్యాయములు కలిగినది దేవుని మూలముగా కాబట్టి మనుషునికి అన్యాయముగా నీవు తీర్పు తీర్చకూడదు. ఒకవేళ మనుషునికి నీవు ఎప్పుడైతే అన్యాయముగా తీర్పు తీరుస్తావో దేవుడు నీకు ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. బీదవాడని పక్షపాతం చేయకూడదు. ఒకవేళ అతని దగ్గర డబ్బు లేదని అతని మీద నువ్వు పక్షపాతం చూపించకూడదు. పక్షపాతం అంటే అతను డబ్బు లేదు కదా, అతన్ని ఏ రీతికైనా నీవు హింసించినా కూడా అతను మౌనముగా ఉంటాడని అతని మీద పక్షపాతము చూపించకూడదు. గొప్పవాడని అభిమానము చూపకూడదట. లోకంలో చాలామంది డబ్బున్న వాళ్ళని, ఆస్తిపరులని చెప్పేసి గొప్పవాడని నీవు అభిమానము చూపకూడదు. అయితే న్యాయమును బట్టి నీ పొరుగువాడిని తీర్పు తీర్చవలెను. అతను పేదవాడైనా లేకుంటే దరిద్రుడైనా ఐశ్వర్యవంతుడైనా కూడా మనిషి జీవితంలో పక్షపాతము లేకుండా జీవించాలి. న్యాయము న్యాయమును బట్టి తీర్పు తీర్చాలి అని Bible గ్రంథం చెబుతుంది. ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము తొమ్మిదో పంతొమ్మిదో వచనంలో, నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదు, పక్షపాతము చేయకూడదు, లంచము పుచ్చుకొనకూడదు. ఏలైనగా లంచము జ్ఞానము కన్నులకు గ్రుడ్డితనము కలుగజేయును, నీతిమంతుల మాటకు అపార్థము కలుగచేయును. నీవు న్యాయము తప్పి తీర్పు తీర్చకూడదట. ఒకవేళ అతను నీ బంధువైనా, నీ స్నేహితుడైనా, మంచి వ్యక్తి అయినా సరే, అంటే నీకు ఎంత అనుకూలమైనటువంటి వ్యక్తి అయినా కానీ న్యాయమును బట్టి మాత్రమే తీర్పు తీర్చాలి.
పక్షపాతము చేయకూడదు. లంచమును పుచ్చుకొనకూడదట. లంచము పుచ్చుకున్నటువంటి వానికి ఎంత శిక్ష ఉంటుందో ఇచ్చినటువంటి వ్యక్తికి కూడా అదే శిక్ష ఉంటుంది. లంచము పుచ్చుకొనకూడదని Bible గ్రంథం చెబుతుంది. ఏలైనగా లంచము జ్ఞానుల కన్నులకు గ్రుడ్డితనము కలుగజేయను, నీతిమంతుల మాటలకు అపార్థము కలుగచేయను. అందుకని ఒకవేళ నీవు లంచం ఇచ్చి ప్రపంచంలో జరుగుతున్న పోలీస్ వ్యవస్థకు కానీ న్యాయ వ్యవస్థకు కానీ లంచము ఇచ్చి న్యాయమును నువ్వు కొనలేవు. నేను చెప్పే మాటలు బాగా అర్థం చేసుకోండి. ఒకవేళ లంచము తీసుకున్నటువంటి వ్యక్తి ఆ లంచపు డబ్బులతోటి న్యాయమును అన్యాయముగా మార్చలేడు. ఎందుకంటే నీతి న్యాయములు దేవుని మూలముగా కలిగినవి, మనుషుల మూలముగా కలగలేదు. ఒక వ్యక్తికి లంచం ఇచ్చినంత మాత్రాన, అనగా బ్రైబ్ ఇచ్చినంత మాత్రాన న్యాయమును అన్యాయముగా మార్చలేదు. అది ఎవరి చేత కాదనమాట. ఒకవేళ అలా మార్చాలనుకున్నా కూడా వారి యొక్క అన్యాయము బయటపడుతుంది. అది Bible గ్రంథానికి తప్పని చె చెబుతుంది. ఇదే యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము పదో వచనంలో అంటున్నాడు, మీరు రహస్యముగా పక్షపాతము చూపినేలా నిశ్చయముగా ఆయన మిమ్మను గద్దించును. రహస్యముగా కొంతమంది పక్షపాతం చూపిస్తారు. అది ఎలా అంటే తన వారని, తన బంధువులని, తన ఊరి వారని రహస్యముగా కూడా నువ్వు పక్షపాతం చూపించకూడదు. ఆ పక్షపాతం చూపించిన ఎల్లా ఆయన మిమ్మను గద్దించును. ఏ వ్యక్తిలోనైతే నీతి, నిజాయితీ, యథార్థత ఇవి ఉంటున్నాయో వారిలో పక్షపాతము ఉండదు. ఏ వ్యక్తిలో అయితే నీతి, నిజాయితీ, యథార్థతను కోల్పోతాడో ఆ వ్యక్తి పక్షపాతం చూపిస్తాడు. ఒక వ్యక్తి పక్షపాతము కలిగి జీవించడానికి కారణం ఏంటంటే తనలో నీతి లేకపోవటము, లేకుంటే యథార్థమైనటువంటి స్వభావం లేకపోవటం. ఏ వ్యక్తి అయినా సరే యథార్థమైనటువంటి స్వభావము, నిజాయితీ, యథార్థత ఉంటుందో అతను పక్షపాతము చూపలేడు. అందుకని ఒకవేళ పక్షపాతం చూపించినలా నిశ్చయముగా ఆయన మిమ్మల్ని గద్దించును. ఆయన ప్రభావము మిమ్మల్ని భయపెట్టదా? ఆయన భయము మీ మీదికి రాదా అని యోబు చెప్పుచున్నాడు. అదే కీర్తనల గ్రంథము ఎనభై రెండో అధ్యాయము రెండో వచనంలో, ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుడల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమ కలిగిన వారికి దీనులకును న్యాయము తీర్చుడి. దావీదు అంటున్నాడు, దరిద్రులను నిరుపేదలను విడిపించుడి, భక్తిహీనుల చేతిలో నుంచి వారిని తప్పించుడి.
ఇలా చెప్పుచున్నాడు అనమాట. ఎంతకాలం మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఒక వ్యక్తిని అన్యాయముగా అన్యాయముగా తీర్పు తీర్చినట్లయితే న్యాయవంతుణ్ణి, సత్యములో ఉన్నటువంటి వ్యక్తిని అతని మీద నేర ఆరోపణలు చేసి అబద్ధపు సాక్ష్యములు చెప్పి అతని మీద అన్యాయముగా మీరు తీర్పు తీర్చినట్లయితే మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు. నువ్వు ఏమైతే విత్తుతావో అదే పంట కోస్తావు. ఒక వ్యక్తిని అన్యాయం చేయాలనుకుంటే నీవే అన్యాయమైపోతావు. ఒక వ్యక్తిని నీవు మోసం చేయాలనుకుంటే ఒకరోజుకు నీవే మోసగించబడిపోతావు. ఒక వ్యక్తిని హత్య చేయాలనుకుంటే నిన్నే ఎవరో ఒకరు హత్య చేస్తారు. జాగ్రత్త అని Bible గ్రంథం చెబుతుంది. పేదలకును త తల్లిదండ్రులు లేని వారికి న్యాయము తీర్చు తీర్పు తీర్చుడి. పేదలు, డబ్బు లేదు వాళ్ళ దగ్గర, దిక్కు లేని వారు, తల్లిదండ్రులు లేకుండా, తల్లిదండ్రులు ఉండి కూడా అనాథగా బ్రతికే వాళ్ళకి న్యాయమైన తీర్పు తీర్చుడి. శ్రమ కలిగిన వారికి, దీనులకు న్యాయము తీర్చుడి. శ్రమలో ఉన్నటువంటి వారికి, దీన మనసు కలిగిన వారికి న్యాయ తీర్పును తీర్చమని Bible గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. ఇదే సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, పక్షపాతం చూపుటకు మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును అంటున్నాడు. పక్షపాతము చూపుట అది మంచి పద్ధతి కాదు అంటున్నాడు, మంచిది కాదు అది. పక్షపాతము కలిగి జీవించవద్దు. ఒక వ్యక్తి తప్పు చేస్తే తప్పును బట్టి శిక్ష విధించాలి. అంటే మనము శిక్ష విధించకపోయినా లోకం అనేది అతనికి శిక్ష విధిస్తుంది. నీతి న్యాయము ఎప్పుడైతే ఒక వ్యక్తిలో యథార్థత స్వభావం ఉంటుందో అతను ఏ వ్యక్తికైనా సరే పక్షపాతం అనేది చూపించడు. అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను పేతురు అంటున్నాడు. కొర్నేలికి దర్శనం వచ్చినప్పుడు పేతురును అవి చంపుకొని తినమన్నప్పుడు, నేను చంపుకొని తిననన్నప్పుడు పరిశుద్ధాత్ముడు కొర్నేలు ఇంటి మీదకి దిగినప్పుడు అప్పుడు చెబుతున్నాడు, దేవుడు నిజముగా పక్షపాతి కాదు, ఆయన్ను ప్రేమించు వారందరికీ ఆయన ఆయన ఆశీర్వదించేటువంటి ఆయన, బాధల్లో శ్రమల్లో ఆయనకు మొరపెట్టుకున్నటువంటి వారందరికీ ఆయన ఉత్తరం ఇచ్చేటువంటి ఆయన. రోమాపత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనంలో దేవునికి పక్షపాతము లేదు, ధర్మశాస్త్రము లేక పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రము వలె లేకయే నశించెదరు, ధర్మశాస్త్రము కలిగి కలిగిన వారై పాపము చేసిన వారందరూ ధర్మశాస్త్రముగా తీర్పు పొందుదురు. ఒకవేళ పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి ఇజ్రాయేలీలు ధర్మశాస్త్రము లేక పాపము చేసినటువంటి వారిగినైతే ధర్మశాస్త్రము లేక తీర్పు పొందుదురు. వాళ్ళు ధర్మశాస్త్రము కలిగి ధర్మశాస్త్ర ప్రకారం జీవించిన వారైతే ధర్మశాస్త్ర ప్రకారము తీర్పు పొందరు. ధర్మశాస్త్రము లేనటువంటి అన్యజనులు ఎవరైతే ఉన్నారో ధర్మశాస్త్రం లేకుండా జీవించినటువంటి వారికి ధర్మశాస్త్రం లేకుండా వాళ్ళకు తీర్పు తీర్చబడను. అంటే దేవుడు దేవునికి పక్షపాతం లేదు. చూశారండి, హేబెలును కయ్యూను చంపినప్పుడు దేవుడు పక్షపాతం చూపించలేదు, దేశ దిమ్మరివని చెప్పాడు. దావీదు తప్పు చేసినప్పుడు దేవుడు అతనికి తగినటువంటి శిక్ష విధించాడు. నీతిమంతుడైనటువంటి ఊరియాను దావీదు చంపించడం కూడా మనం చూస్తున్నాము. ఆ యొక్క ఊరియా ఎంత యథార్థవంతుడు, ఎంత నీతిమంతుడు అంటే, దావీదు ఊరియాను నీ వెళ్ళి నీ ఇంటిలోనికి వెళ్ళమన్నప్పుడు కూడా లేదు నేను వెళ్ళను, అక్కడ యుద్ధం జరుగుతుంది అక్కడికే వెళ్తానని చెప్పేసి దావీదు ఇంటి ముందు ఉన్నటువంటి ఆ అరుగు మీద పడుకున్నటువంటి వ్యక్తి తన ఇంటికి కూడా వెళ్ళలేదు. ఊరియా నీతిమంతుడు అని Bible లో రాయబడింది. ఆ నీతిమంతుణ్ణి దావీదు చంపినందుకు దేవుడు అతనికి తగినటువంటి శిక్ష విధించాడు. ఎందుకు ఈ విషయం చెబుతున్నా అంటే, దేవుడు దావీదును ప్రేమించినప్పటికీ, దేవుడు దావీదుకు వాగ్దానం చేసినప్పటికీ, దేవుడు దావీదును ఎంతగానో ప్రేమించాడు, రాజుగా నియమించాడు. కానీ ఊరియా అనబడిన నీతిమంతుని చంపితే దేవుడు పక్షపాతం లేకుండా తీర్పు తీరుస్తాడు. అందుకే దేవునికి పక్షపాతము లేదంటున్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనంలో, అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మల్ని న్యాయసభలకు ఈడ్చుచున్నారు వీరే కదా. ఎవరట వీరు? దరిద్రులను అవమానపరుచుదురు. లేరా ప్రపంచంలో డబ్బు లేదని అవమానపరిచే వాళ్ళు లేరా? డబ్బు లేదని నిన్ను కించపరిచేటువంటి వాళ్ళు లేరా? నన్ను ఒక వ్యక్తి ఒక మాట అన్నాడండి, మా స్టేటస్ వేరు నీ స్టేటస్ వేరు అన్నాడు. అతనికి రక్షణ లేదు, రక్షణ లేనటువంటి వ్యక్తి. ఆ తర్వాత నేను అర్థం చేసుకుంది, నా స్టేటస్ ఏంటంటే, నేను ఈ దేహాన్ని వదిలిపెడితే దేవుడు నా కొరకు నిత్య జీవమును అనుగ్రహించగలడు, నా కొరకు నిత్య జీవమును సిద్ధపరిచి ఉన్నాడు. అది నా స్టేటస్. ఒకడు లోకమంతా సంపాదించుకొని చివరికి వాడే తన ప్రాణం పోగొట్టుకుంటే వానికి ప్రయోజనం ఏం లేదు. ఈ ప్రపంచంలో నీవు మంచి డబ్బు, ఆస్తి, బంగ్లాలు అన్నీ ఉన్నప్పటికి కూడా క్రీస్తు లేకుండా నీవు జీవించినట్లయితే నీవు జీవించేటువంటి జీవితం అంతా వ్యర్థము. అది నీ స్టేటస్. David Paul అనబడిన నా దగ్గర నా ఆస్తి రెండే రెండు Bible ఉన్నాయి. నేను ఎవరినైనా ఎప్పుడైనా డబ్బులు అడగంగా మీరు చూసారా? నేను ఎవరిని ఎప్పుడూ డబ్బులు అడగనండి. నాకు సొంత కారు లేదు, సొంత ఇల్లు లేదు. నేను ఒక సాధారణమైన వ్యక్తిని. నేను సత్యం కోసము జీవించాలని ఆశపడుతున్నటువంటి వ్యక్తిని. కానీ అతను చెప్పినటువంటి మాట ఏంటంటే, మా స్టేటస్ వేరు నీ స్టేటస్ వేరు అన్నప్పుడు నేనేమనుకోలేదు. అతనికి తెలియక మాట్లాడిండు కనుక తండ్రి ఆయన్ను క్షమించమని చెప్పాను.
అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు. చూశారు కదా, నీ దగ్గర డబ్బు లేదని నిన్ను అవమానపరుస్తారు. అదే నీ దగ్గర కోట్ల రూపాయలు డబ్బులు గిన ఉంటే నిన్ను అవమానపరచరు, నిన్ను చాలా గౌరవిస్తారు, చాలా ప్రేమిస్తారు, నీకు నమస్కారం చేస్తారు, నిన్ను చాలా పొగుడుతారు. నీ దగ్గర డబ్బు లేకుంటే నిన్ను అగౌరవపరుస్తారు, అగౌరవపరుస్తారు, కించపరుస్తారు, లేకుంటే ఎగతాళి చేస్తారు. లోకం ఎగతాళి చేయొచ్చేమో కానీ దేవుడు మాత్రము సత్యవంతుడు. దేవుడు మనిషిని నీతి, యథార్థత, సత్యమును బట్టి ఖచ్చితంగా ప్రేమిస్తుంటాడు. లోకము ద్వేషించినా కూడా దేవుడు మాత్రం ఖచ్చితంగా ద్వేషించడు, ఆయన ప్రేమిస్తూనే ఉంటాడు. ఏడవ వచనంలో మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారు వీరే కదా. ఎవరు వాళ్ళు? ధనవంతులు. మెట్టుకు నీవలే నీ పొరుగు అని ప్రేమించవలన లేఖనంలో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞను మీరు నెరవేర్చినలా బాగుగానే ప్రవర్తించువారగుదురు. మీరు పక్షపాతము గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులుగా తీర్చబడి పాపము చేయగలవారగుదురు. ఇదండి, మీకు పక్షపాతము గిన ఉన్నట్లయితే అపరాధులని తీర్చబడి పాపము చేయువారగుదురు. అయితే పక్షపాతము లేకుండా జీవించమని Bible గ్రంథం చెబుతుంది. చివరిగా పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేడో వచనంలో పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వానిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మనము ఆయనకు ప్రార్థన చేయుచున్నాము గనుక పరదేశులై ఉన్నంతకాలము భయంతో గడుపుడి. పక్షపాతము లేకుండా తీర్పు తీర్చేది తండ్రి అని మనం తండ్రికి ప్రార్థన చేస్తున్నాము కాబట్టి మన పరదేశులమై ఉన్నంతకాలము భయంతో గడుపుడి అని Bible గ్రంథం చెబుతుంది. సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో నీవు ఎప్పుడైతే పక్షపాతము కలిగి ఉంటావో నీలో యథార్థత, సత్యము, నిజాయితీ ఈ మూడు కోల్పోతావు. తప్పు తన తమ్ముడు చేసినప్పటికీ, తప్పు తన తండ్రి చేసినప్పటికీ, తప్పు తన కుమారుడు చేసినప్పటికీ తప్పును తప్పుగా ఖండించేటువంటి వ్యక్తిలో పక్షపాతం ఉండదు. ఆ తప్పును తప్పుగా ఖండించినటువంటి వ్యక్తి పక్షపాతం కలిగినటువంటి వ్యక్తి. పక్షపాతం కలిగినటువంటి వారికి దేవుడు ఒకరోజు తీర్పు తీరుస్తాడు అని Bible గ్రంథం చెబుతుంది. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీ యొక్క పరిశుద్ధమైన ఘనమైన నామంలో తండ్రి కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, లోకంలో ఎవరైతే పక్షపాతము కలిగి జీవించుతుండ్రో మరి పక్షపాతము కలిగి లేకుండా వారికి మంచి మనసాక్షి దయచేయండి. నన్ను ఎవరైతే మరి శత్రువులు తండ్రి నన్ను ద్వేషించి, దూషించి, అవమానపరిచి నన్ను చంపజాలని చంపటానికి ప్రయత్నం చేస్తున్నారో తండ్రి, వారిని ప్రేమించండి. నన్ను అసహించుకున్నటువంటి వారిని క్షమించండి. మళ్ళీ నా మీద చెడ్డ మాటలు పలికేటువంటి వారందరినీ తండ్రి మీరు క్షమించండి, వారిని ప్రేమించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించమని, దీవించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. అందరికీ శుభములండి, వందనాలు, ఆమెన్.